మనందరి ఇళ్లలో మెడిసిన్ కిట్లో తప్పకుండా ఉండే ఓ సాధారణ టాబ్లెట్. దాని వెనుక ఓ పెద్ద స్టోరీనే ఉంది తెలుసా? ఇది కేవలం సైన్స్ గురించి మాత్రమే కాదు. ఓ ఫ్యామిలీ, కొన్ని పొరపాట్లు, సరైన టైంలో వచ్చిన ఓ ఐడియా, ఇవన్నీ కలిసి ఓ అద్భుతాన్ని ఎలా సృష్టించాయో చూద్దాం.
అవును, వింటుంటే కాస్త ఆశ్చర్యంగానే ఉంటుంది కదా? కానీ ఇది నిజం. ప్రపంచంలోనే అత్యంత ఫేమస్ పెయిన్ కిల్లర్స్లో ఒకటి అనుకోకుండా జరిగిన ఓ చిన్న పొరపాటు వల్ల పుట్టింది. ఇంతకీ ఆ కథేంటో, ఎలా మొదలైందో ఇప్పుడు చూద్దాం.
సరే, మన కథ మొదలయ్యేది 19వ శతాబ్దపు ఫిలడెల్ఫియాలో. మన స్టోరీ హీరో రాబర్ట్ మెక్నీల్. ఆయనే ఫ్యూచర్లో Tylenol ను తయారు చేసిన కంపెనీకి ఫౌండర్ అన్నమాట. కేవలం $5.79. మార్చి 17, 1779. ఆ రోజు రాబర్ట్ మెక్నీల్ తన కొత్త మందుల దుకాణం తెరిచారు. ఆ ఫస్ట్ డే వచ్చిన మొత్తం సంపాదన ఇంతే. ఇంత చిన్నగా మొదలైన బిజినెస్ చరిత్రలో ఎలా నిలిచిపోయిందో కదా!
అయితే ఈ వ్యాపారం ఒక్కరితో ఆగిపోలేదు. ఇది ఏకంగా 3 తరాల పాటు సాగిన ఓ ఫ్యామిలీ స్టోరీ. 1879లో రాబర్ట్ మెక్నీల్ ఓ చిన్న ఫార్మసీతో మొదలుపెడితే ఆయన కొడుకు లింకన్ దాన్ని మెల్లగా మందుల తయారీ వైపు తీసుకెళ్లారు. ఆ తర్వాత వాళ్ల పిల్లలు అంటే బాబ్, హెన్రీ, ఒకరు రీసెర్చ్, మరొకరు సేల్స్ చూసుకుంటూ కంపెనీని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లారు.
ఓకే, ఇప్పుడు ఈ మెక్నీల్ ఫ్యామిలీ కథను కాసేపు పాజ్ చేద్దాం. కాస్త టైంలో వెనక్కి వెళ్దాం. ఎందుకంటే Tylenol వెనక ఉన్న అసలైన సైంటిఫిక్ డిస్కవరీ అది చాలా ఏళ్ల క్రితమే జరిగింది. అది కూడా కంప్లీట్గా అనుకోకుండా.
1886లో జరిగింది ఈ సంఘటన. ఇద్దరు డాక్టర్లు ఓ పేషెంట్కి ట్రీట్మెంట్ కోసం నాఫ్తలిన్ అనే మందు కావాలని అడిగారు. కాని లోకల్ ఫార్మసీ ఏం చేసిందంటే పొరపాటున ఎసిటానిలైడ్ అనే వేరే కెమికల్ను పంపింది. కానీ ఇక్కడో ట్విస్ట్. ఆ తప్పుగా ఇచ్చిన మందు ఆ పేషెంటుకి జ్వరాన్ని అద్భుతంగా తగ్గించేసింది. చూడండి, ఓ చిన్న పొరపాటు Medical History లో ఓ కొత్త పేజీని ఎలా ఓపెన్ చేసిందో.
సరే, పొరపాటున వాడిన ఆ అసిటానిలైడ్కి మనమిప్పుడు వాడుతున్న మందుకి సంబంధమేంటి? అసలు కథ ఇక్కడే ఉంది. దాదాపు ఓ 13 ఏళ్ల తర్వాత 1899లో సైంటిస్టులు ఓ షాకింగ్ నిజాన్ని కనుక్కున్నారు. మన బాడీలోకి అసిటానిలైడ్ వెళ్ళినప్పుడు అది అసిటమెనోఫెన్గా మారుతోందని కనిపెట్టారు. అదే Tylenolలోని అసలైన యాక్టివ్ ఇంగ్రీడియంట్ అన్నమాట.
ఇప్పుడు ఈ రెండు కథల్ని, అంటే మెక్నీల్ కంపెనీ స్టోరీని, ఈ సైంటిఫిక్ డిస్కవరీని కలుపుదాం. ఒకవైపు మెక్నీల్ కంపెనీ ఓ కొత్త ప్రోడక్ట్ కోసం వెతుకుతోంది. మరోవైపు ఎప్పుడో దశాబ్దాల క్రితం కనిపెట్టి అందరూ మర్చిపోయిన ఈ కాంపౌండ్ కరెక్ట్ టైంకి వాళ్ల కంటపడింది.
ఆ టైంలో, అంటే 1940లలో, పెయిన్ రిలీఫ్ కోసం ఆస్పిరిన్ ఒక కింగ్ లాంటిది. కానీ దానివల్ల కడుపులో మంట, బ్లీడింగ్ లాంటి సీరియస్ సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయని డాక్టర్లు బాగా కంగారుపడ్డారు. సో మార్కెట్లో ఓ సేఫ్ ఆల్టర్నేటివ్ కోసం పెద్ద గ్యాప్ ఏర్పడింది. అలాంటి టైంలో 1951లో జరిగిన ఓ సైంటిఫిక్ మీటింగ్లో ఎసిటమైనోఫెన్ గురించి రీసెర్చ్ బయటకొచ్చింది. నొప్పి, జ్వరం తగ్గించడంలో ఇది ఆస్పిరిన్తో సమానంగా పనిచేస్తుంది అని, కానీ దానిలాంటి డేంజరస్ సైడ్ ఎఫెక్ట్స్ ఏవీ లేవని తేలింది. బాస్, మెక్నీల్ కంపెనీ వెతుకుతున్న సమాధానం ఇదే కదా. కరెక్ట్ టైంలో కరెక్ట్ ప్రోడక్ట్ దొరికింది. ఇప్పుడు దానికో మంచి పేరు పెట్టాలి, దాన్ని మార్కెట్లోకి ఎలా తీసుకురావాలో ప్లాన్ చేయాలి. ఆ టైం వచ్చేసింది.
ఈ కొత్త మందులో ఉన్న కెమికల్ పేరు ఇది, ఎన్ ఎసిటైల్ పి ఎమినోఫెనాల్. అబ్బా, పలకడానికి ఎంత కష్టంగా ఉందో కదా. మరి దీన్ని జనాలు ఎలా గుర్తుపెట్టుకుంటారు? ఇది వాళ్లకు పెద్ద ఛాలెంజ్ అయ్యింది. ఇక్కడే మెక్నీల్ టీం ఒక బ్రిలియంట్ ఐడియాతో ముందుకొచ్చింది. ఆ పొడవాటి, పలకడానికి రాని పేరులోంచే కొన్ని అక్షరాలను తీసుకున్నారు. యాసిటైల్ పాలిఅమినోఫినాల్ చూసారా? అందులోంచి టిఐఎల్ ఈనాల్ తీసుకుని Tylenol అని చాలా సింపుల్గా, క్యాచీగా ఉండే పేరు పెట్టేశారు. ఎంత తెలివిగా ఆలోచించారు కదూ! అయితే టైలెనాల్ను మొదట అందరికీ అమ్మలేదు. వాళ్ల స్ట్రాటజీ వేరే. 1955లో ఇది కేవలం పిల్లల కోసం, అది కూడా డాక్టర్ ప్రిస్క్రిప్షన్తో మాత్రమే దొరికేది. కంపెనీ ఏం చేసిందంటే నేరుగా డాక్టర్ల దగ్గరికే వెళ్ళింది. ఆస్ప్రిన్ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ గురించి చెప్పి దానికి సేఫ్ ఆల్టర్నేటివ్గా టైలెనాల్ను వాడమని చెప్పింది. ఈ స్ట్రాటజీ డాక్టర్లలో విపరీతమైన నమ్మకాన్ని క్రియేట్ చేసింది.
ఒక్కసారి డాక్టర్ల నమ్మకాన్ని గెలుచుకున్నాక ఇక Tylenol జర్నీకి తిరుగులేకుండా పోయింది. ఒక చిన్న ప్రొడక్ట్గా మొదలై మొత్తం మార్కెట్నే శాసించే బ్రాండ్గా ఎదిగింది. ఆ తర్వాత దాని గ్రోతు ఊహించిన స్పీడ్తో దూసుకెళ్లింది. 1959లో జాన్సన్ అండ్ జాన్సన్ మెక్నీల్ కంపెనీని కొనేయటంతో దానికి ఇంకా బలమొచ్చింది. 1976 వచ్చేసరికి అమెరికాలో నంబర్ 1 పెయిన్ కిల్లర్ Tylenol. ఇంకా ఆశ్చర్యం ఏంటంటే మరో 3 ఏళ్లలో మొత్తం హెల్త్ అండ్ బ్యూటీ కేటగిరీలోనే టాప్ సెల్లింగ్ ప్రొడక్ట్ అయింది.
Tylenol సక్సెస్ ఎంత పెద్దదో చెప్పడానికి ఈ ఒక్క మాట చాలు. అప్పటిదాకా, అంటే దాదాపు 18 ఏళ్లుగా మార్కెట్లో నంబర్ 1గా ఉన్న క్రెస్ట్ టూత్పేస్ట్ను కూడా వెనక్కి నెట్టేసింది. ఆలోచించండి, ఒక మందు ఒక టూత్పేస్ట్ను దాటిపోవడం. అప్పట్లో అదో పెద్ద సంచలనం.
చూశారు కదా, ఒక ఫార్మసీలో జరిగిన చిన్న పొరపాటుతో మొదలైన కథ ప్రపంచంలోనే అత్యంత సక్సెస్ఫుల్ ప్రొడక్ట్స్లో ఒకటిగా ఎలా మారిందో. నిజమే కదా, మనం రోజూ వాడే ఎన్నో మామూలు వస్తువుల వెనక ఇలాంటి అసాధారణమైన కథలు ఇంకెన్ని దాగి ఉన్నాయో.